హాయ్ ఫ్రెండ్స్, బాదం పప్పులను సరైన పద్ధతిలో తినకపోతే శరీరానికి పోషకాలు సమృద్ధిగా అందకపోవచ్చు. అందుకే వాటిని తినేటప్పుడు కొన్నిసార్లు పొరపాట్లు అస్సలు చేయకూడదు. అవేంటంటే, నట్స్లో బాదం కీలకమైనది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, విటమిన్ ఇ, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బాదం పప్పులను ప్రతిరోజు తింటే బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. గుండె జబ్బుల రిస్క్ తగ్గుతుంది. రక్తపోటు అదుపులోకి వస్తుంది. శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. అతి ఆకలి నుంచి ఉపశమనం లభిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలోకి వస్తాయి. ఎముకలు బలో బలోపేతంగా మారుతాయి. అయితే ఇన్ని ప్రయోజనాలున్న బాదం పప్పులను సరైన పద్ధతిలో తినకపోతే శరీరానికి పోషకాలు సమృద్ధిగా అందకపోవచ్చు. అందుకే వాటిని తినేటప్పుడు కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. చాలా ఎక్కువ లేదా తక్కువగా తినడం. బాదపప్పులు రోజుకు ఎన్ని తినాలనే దానిపై అవగాహన కూడా ఉండాలి. అతిగా తింటే జీర్ణ సమస్యలు వేధించవచ్చు, బరువు పెరగవచ్చు. శరీరంలో విటమిన్ ఇ మోతాదుకు మించి పెరుగుతుంది. దీంతో కిడ్నీ వ్యాధుల రిస్క్ ఉంటుంది. ఒకవేళ బాదం పప్పులను అవసరం కంటే తక్కువ పరిమాణంలో తింటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. శరీరానికి సరైన స్థాయిలో పోషకాలు అందవు. రోజుకు కనీసం ఆరుకు తగ్గకుండా, ఎనిమిదికి మించకుండా బాదం పప్పులను తినవచ్చు. బాదం పప్పులను ఇటీవల కాలంలో అనేక ఫ్లేవర్స్లు లభిస్తున్నాయి. స్టాలి స్టాలిటీగా వేయించిన, రోస్ట్ వంటి వెర్షన్స్లో అందుబాటులోకి వచ్చాయి. ఇవి రుచిగా బాగా ఉండవచ్చు, అయితే ఆరోగ్యానికి అంత మంచివి కావు. బాదం పప్పులను ఫ్రై లేదా రోస్ట్ చేయడం వల్ల వాటిలోని పోషకాలు నశిస్తాయి. వాటిని అనవసరమైన క్యాలరీలోకి చేరుతాయి. ఇక ఉప్పుగా లేదా తీయగా ఉన్న బాదంలలో అదనపు క్యాలరీలు ఉంటాయి. అందుకే రుచి కోసం కాకుండా ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సాధారణ బాదం పప్పులను తినడమే చాలా బెటర్. రెగ్యులర్గా తినకపోవడం. బాదం ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకున్నాక కొంతమంది మొదట్లో వాటిని క్రమం తప్పకుండా తింటారు. అయితే ఒక వారం పది రోజులు గడిచాక మానేస్తారు. పనుల్లో బిజీగా గడుపుతూ తీరిక లేకపోవడమో లేదా మరేదైనా కారణం ఉండవచ్చు. బాదం పప్పుల నుంచి మంచి ప్రయోజనాలు పొందాలంటే ప్రతిరోజు పరిమితంగా తీసుకోవాలి. కొన్ని రోజులు విరామం తీసుకోవచ్చు. అయితే అంతరం మరీ ఎక్కువ ఉండకూడదు. నెలకు ఒకటి లేదా రెండు సార్లు బాదం పప్పులు తినడం వల్ల పెద్దగా ప్రయోజనం అనేది ఉండదు. మనిషికి ఆరోగ్య సమస్యలు రావడం సహజం. అయితే ఆరోగ్యానికి మంచి చేస్తాయని మంచి చేస్తాయని రోగం ఉన్న బాదం పప్పులను తినేవారు ఉండవచ్చు. మీరు ఇలా చేస్తుంటే నివారించడం బెటర్. ప్రధానంగా నట్స్ అలర్జీ ఉన్నవారు, మింగడానికి ఇబ్బంది పడుతున్నవారు, ఏదైనా కిడ్నీ సంబంధ సమస్యలతో బాధపడుతున్నవారు బాదం పప్పులను తినకపోవడమే చాలా మంచిది. బాదంతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నా వాటికి సరిగ్గా నిల్వ చేసి తింటేనే వాటి ప్రతిఫలం దక్కుతుంది. చల్లని పొడి ప్రదేశంలో కానీ చొరబడని కంటైనర్లో నిల్వ చేయటం మంచిది. వీటి పరిమాణం భారీగా ఉంటే వాటి జీవితకాలాన్ని పెంచడానికి రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయవచ్చు. తేమ, డైరెక్ట్ సన్లైట్ తగలకుండా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.